జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ జీవన మరణ సమస్యగా తీసుకుంది. ఈ ఎన్నికల్లో గెలిస్తే తప్ప తమ పార్టీకి భవిష్యత్తు ఉంటుందన్న మెసేజ్ ఆ పార్టీ శ్రేణులకు ఆ పార్టీ ఇవ్వలేని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అందువల్ల ఎట్ ఎనీ కాస్ట్, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికను గెలవడానికి బీఆర్ఎస్ పార్టీ శతవిధాలా ప్రయత్నిస్తు ప్రయత్నిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బాధ్యతల్ని B R S party working president K T R తన భుజాలపైన వేసుకున్నారు. అయితే తాజాగా బీఆర్ఎస్ పార్టీకి ఈ కాన్స్టిట్యున్సీలో ఈ కాన్స్టిట్యున్సీలో తన సనత్ నగర్ ఎమ్మెల్యే, అంటే ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అంటే మాజీ మంత్రి, హైదరాబాద్లో ప్రతి ఓటర్కు ఆల్మోస్ట్ చిరపరిచితుడైన సీనియర్ రాజకీయ నాయకుడు talasani srinivas yadav వైఖరిపై ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న ఒక చర్చ ఆసక్తికరంగా మారింది. talasani srinivas yadav ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది అంటే, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వైపు ఆయన మొగ్గు చూపుతాడా? ఆమె తరపున అంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత తరపున ఆయన ప్రచారం చేస్తాడా? లేక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తరపున నవీన్ యాదవ్ అభ్యర్థిగా ఖరారైతే నవీన్ యాదవ్ తరపున ఆయన అంటే పరోక్షంగా కానీ నవీన్ యాదవ్ అభ్యర్థిత్వానికి ఏమైనా మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా అనే దానిపైన ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. దీనికి కారణం ఏంటంటే talasani srinivas yadav ఒక ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో చాలా కాకతీయంగా కొన్ని విషయాలు చెప్పాడు ఆయన. అదేంటంటే మాగంటి గోపీనాథ్ అంటే ఇటీవల హఠాన్మరణం చెందిన విషయం తెలుసు, అనారోగ్యంతో మరణించిన గోపీనాథ్ విషయంలో మాట్లాడుతూ ఈ కాన్స్టిట్యున్సీలో, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నవీన్ యాదవ్ మాగంటి గోపీనాథ్ వల్ల ఎన్ని కష్ట నష్టాలకు గురయ్యాడో తనకు తెలుసునని ఆయన చెప్పాడు. నవీన్ యాదవ్ పట్ల సానుభూతి వ్యక్తం చేశాడు ఆ ఇంటర్వ్యూలో. ఎవరు? talasani srinivas yadav. నవీన్ యాదవ్ పట్ల ఆయన ఎందుకు ప్రేమ ప్రదర్శించాడంటే బంధుత్వం ఉంది, చాలా దగ్గర బంధుత్వం ఉంది. talasani srinivas yadav సోదరుని కూతురుని నవీన్ యాదవ్ పెళ్లి చేసుకున్నాడు. అందువల్ల తలసానికి అల్లుడవుతాడు. సో ఇప్పుడు అల్లుడి వైపు మొగ్గు చూపాలా, లేకుంటే తన పార్టీ అయిన బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కోసం ప్రయత్నించాలా అనే సంకటంలో ఆయన ఉండొచ్చు. అయితే అయితే ఆయన ఇంటర్వ్యూ స్పష్టంగా చెప్పుకున్నాడు ఆయన, నేను పార్టీ పట్ల నిబద్ధతగా పనిచేస్తాను, పార్టీకి అంకితమే పనిచేస్తాను, పార్టీ ఎటువంటి కార్యక్రమాలు ఇచ్చినా పనిచేస్తాను, నేను పార్టీకి విధేయుణ్ణి, అంటే బీఆర్ఎస్ పార్టీకి విధేయుణ్ణి అని చెప్పుకున్నాడు. అయితే ఇక్కడ వైరల్ అవుతున్న పాయింట్స్ ఏంటంటే, ఆయన నవీన్ యాదవ్ కనుక అభ్యర్థి అయితే అటువైపు కొంత అంటే నవీన్ యాదవ్ పరోక్షంగా ఆయన మద్దతు తెలిపే అవకాశం ఉన్నట్టుగా, బంధుత్వం ఉంది కనుక నవీన్ యాదవ్ విషయంలో సానుకూలంగా talasani srinivas yadav శ్రీనివాస్ యాదవ్ వ్యవహరించే అవకాశాలు ఉన్నట్టుగా ఒక వీడియో వైరల్ అవుతోంది. కొన్ని వివరాలు వైరల్ అవుతున్నాయి. అయితే ఆయన ఇంటర్వ్యూ చేసి ఆయన ఇంటర్వ్యూ చాలా చాలా కీలకమైన అంశాలు కొన్నింటిని చెప్పాడు. అది సరే, నేను ఎంతో చెప్పినట్టు మాగంటి గోపినాథ్ కారణంగా నవీన్ యాదవ్ పడిన ఇబ్బందులు, కేసులు వగైరా వగైరా వాటన్నిటి కూడా చెప్పాడు. అదొక యాంగిల్. తర్వాత ఆ ఇంటర్వ్యూలో నవీన్ యాదవ్ మద్దతు నవీన్ యాదవ్కు మద్దతు ఇస్తారా అని వచ్చిన ప్రశ్నకు ఆయన జవాబిస్తూ, నోటిఫికేషన్ రానందున ఈ సందర్భంగా తానేమి మాట్లాడనని ఆయన చెప్పినట్టుగా వైరల్ అవుతోంది. నవీన్ యాదవ్ నా కుటుంబ సభ్యుడని ఆయన చెప్పాడు. నిజమే, వాళ్ళ సోదరుని అల్లుడు కనుక తన కుటుంబ సభ్యుడే. తలసానికి నవీన్ యాదవ్ కుటుంబ సభ్యుడు అవుతాడు. కానీ ఆయన కాంగ్రెస్ తరఫున టికెట్ ప్రయత్నిస్తున్నాడు. సరే, కాంగ్రెస్ పార్టీ ఇంకా ఖరారు చేయలేదు. ఆయనను ఖరారు చేసే అవకాశాలు ఉన్నట్టుగా జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఈ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో talasani srinivas yadav మాట్లాడిన విషయాలు ఇవన్నీ కూడా ఇందులో వస్తుంటాయి, వస్తా వచ్చాయి. అయితే తాను పదే పదే ఆ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, talasani నేను బీఆర్ఎస్ పార్టీకి విధేయుణ్ణి, ఎట్టి పరిస్థితుల్లో నేను బీఆర్ఎస్ పార్టీ లైన్ దాటి బయటకు వెళ్ళనని కూడా ఆయన చెప్పుకున్నాడు. సరే, ఆయన ఎన్ని చెప్పినా కూడా ఒకటి ఏంటంటే, talasani srinivas yadav ప్రాతినిధ్యం వహిస్తున్న సనత్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఆనుకొని ఉంటుంది. కనుక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలోని ఓటర్లను కూడా ప్రభావితం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఆయనకున్నాయి. అంటే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఓటర్స్తో కూడా పరిచయాలు కావచ్చు, ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న కొన్ని సెక్షన్స్ ప్రజలతో సంబంధాలు కావచ్చు, ఇవన్నీ తలసానికి ఉన్నాయి. అసలు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో జరగబోతున్న ఉప ఎన్నిక పైన talasani srinivas yadav ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది, ఆయన ప్రభావం ఏ మేరకు ఉండవచ్చు అనే దానిపైన ఇప్పుడు రకరకాల ఊహాగానాలు, చర్చలు జరుగుతున్నాయి ఈ ఇంటర్వ్యూ నేపథ్యంలో. ఇప్పుడు talasani srinivas yadav ఈ సందర్భంలో ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా ఆ ఇంటర్వ్యూలో నిజానికి ఆయన ఏమి నవీన్ యాదవ్కు సపోర్ట్ చేస్తాను, నవీన్ యాదవ్ నా కుటుంబ సభ్యుడు కనుక ఆయన గెలవడం కోసం తాను ప్రయత్నిస్తాను అనేమి చెప్పలేదు. చెప్తే అది పార్టీని ధిక్కరించినట్టు అవుతుంది, పార్టీ పార్టీపై తిరుగుబాటు చేసినట్లు అవుతుంది. కనుక ఆయన ఏమీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా కానీ, లేదా నవీన్ యాదవ్ తరపున ప్రచారం చేస్తానని కానీ, పరోక్షంగా ఆయన గెలుపు కోసం తన ప్రయత్నాలు చేస్తారని కానీ ఆయన ఇక్కడ ఏమీ అందులో మెన్షన్ చేయలేదు. అయితే అందులో చెప్పిన ఒకటే ఒక పాయింట్ ఏంటంటే, నవీన్ యాదవ్ మా అన్న అల్లుడు కనుక మా ఫ్యామిలీ మెంబరు. గతంలో ఆ కాన్స్టిట్యూన్సీలో మాగంటి గోపినాథ్ కారణంగా చాలా అతనిపై చాలా కేసులు నమోదయ్యాయి, అలాగే చాలా రకాలుగా ఇబ్బందులు కూడా పడ్డాడు అని కొంత సింపతి కూడా ప్రదర్శించాడు. అంత మాత్రం చేత ఆయన బీఆర్ఎస్ పార్టీకి అగెనిస్ట్గా ఉంటాడని అనుకోవడానికి లేదు. అంటే మాగంటి సునీత అభ్యర్థిత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పనిచేస్తూ పనిచేస్తాడని అనుకోవడానికి ఇక్కడ ఛాన్స్ లేదు. బట్ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, సోషల్ మీడియా ఎప్పుడైతే పెద్ద ఎత్తున విజృంభిస్తోందో, ఎవరైనా సరే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన విషయాలలో తమకు ఏం కావాలో ఆ పర్టికులర్ ముక్కను మాత్రమే కట్ చేసి దాన్ని వైరల్ చేస్తున్న విషయాలు మనం చాలా సందర్భాల్లో చూసాం, చూస్తున్నాం. సో ఇప్పుడు కూడా ఈ కాంటెస్ట్లో అంటే talasani srinivas yadav వల్ల మొత్తం బీఆర్ఎస్ పార్టీ టెన్షన్లో పడిపోయిందని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఆయన ప్రభావం ఉండే అవకాశం ఉందని, అట్లాగే అంతర్గతంగా ఆయన తన అల్లుడికే మద్దతును కూడగట్టే అవకాశాలు ఉన్నాయని రకరకాల ఊహాగానాలతో ఇప్పుడు సోషల్ మీడియాలో కథనాలు విస్తృతంగా వస్తున్న వస్తున్నాయని మనం గమనిస్తున్నాం. అయితే బేసిక్గా talasani srinivas yadav మొదట్లో తెలుగుదేశం కావచ్చు, కానీ ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో చేరాడు, మంత్రి కూడా అయ్యారు, ఆ తర్వాత మంత్రిగా కొనసాగారు. అందువల్ల ఆయన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcrకు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు కానీ ఆయన విధేయుడుగానే ఉన్నాడు ఇప్పటిదాకా. అంటే ఇప్పటిదాకా అంటే ఇక ముందు ఉండడా అనేది ప్రశ్న రావచ్చు, కానీ మనం యాజ్ వర్తమానం గురించే మాట్లాడుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో talasani srinivas yadav talasani ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ లైన్ దాటి ఆయన వెళతాడని అనుకోవడానికి ఛాన్స్ లేదు. సరే, కాంగ్రెస్ పార్టీ తరఫున అసలు నవీన్ యాదవ్ అభ్యర్థి అవుతాడా కాదనేది ఇంకొక సందిగ్ధమైన అంశం. సరే, నేను చెప్పేది ఏంటంటే సోషల్ మీడియాలో ఈ చర్చలకు అంతు లేకుండా పోతుంది. ఆయన మాట్లాడిన రెండు మూడు పాయింట్స్, మా అల్లుడని, మా కుటుంబ సభ్యుడని అవి ఏవైతే మాట్లాడాడో ఆయన చాలా లైటర్ విన్లో చెప్పాడు. కానీ అంత మాత్రం చేత అల్లుడు అల్లుడే, కానీ అల్లుడు ప్రత్యర్థి పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు talasani ఆయనకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో మద్దతు ఇచ్చే అవకాశాలు ఎట్లా ఉంటాయనేది సహజంగానే మనందరికీ వచ్చే ఒక సందేహం. కానీ బి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి talasani బిగ్ షాక్ అంటూ ఇప్పుడు కథనాలు నడుస్తున్నాయి. Thank you very much.